రాష్ట్ర వ్యాప్తంగా రేపు బీసీ బంద్ను విజయవంతం చేయాలి బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ ప్రభుగౌడ్ పిలుపునిచ్చారు. సంగారెడ్డిలో జిల్లా జేఏసీ సమావేశం ఏర్పాటు చేశారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు కోసం రాష్ట్ర వ్యాప్త బంద్కు అందరూ సహకరించాలని వారు కోరారు.
రిజర్వేషన్ వెంటనే. జై బీసీ.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సాధిద్దాం, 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 సాధిద్దాం. బీసీలో బీసీల కులాల ఐక్యత. ఫార్టీ టూ రిజర్వేషన్ వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే. వ్యతిరేకులారా, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆర్ కృష్ణ గారి నాయకత్వం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
నాయకత్వం.
మేమెంతో
పద్దెనిమిదవ తారీఖు నాడు బంద్ జరుపుకోవడానికి మనమందరం ఏకమై బంద్ విజయవంతం చేయాలని నేను ప్రతి ఒక్క విద్యార్థి నాయకుడిని, ఇక్కడ ఉన్న జిల్లా నాయకులని, మా జేఏసీ సోదరి సోదరులను కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏ ఒక్కరు చేస్తేనో సక్సెస్ అనేది కాదు. అక్కడ పెద్దలు మన రాష్ట్ర చైర్మన్ గారు మరి ఆర్ కృష్ణయ్య గారు, వైస్ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి సంఘాలు అన్నీ కలిసి కూడా ఈ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ జేఏసీకి పూర్తి మద్దతు ఇస్తున్నందుకు వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ప్రకటించడమే కాకుండా మీ కార్యకర్తల నియోజకవర్గాలలో మీ పార్టీ కార్యకర్తలను కూడా అందరినీ బంద్లో భాగస్వాములను చేసి బంద్ను విజయవంతం చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ఈరోజు బీసీ బీసీకి ఇచ్చినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ మీద మరి ప్రతి రాజకీయ పార్టీ, అందులో అధికారంలో ఉన్న పార్టీ కూడా మద్దతు తెలిపిందంటే ఇది మంచి పరిణామం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ ఈ బంద్ ఏదైతే ఉందో ఇది బంద్ అయిపోయిన తర్వాత మనం ఢిల్లీకి పోవాల్సినంత అవసరం ఉంటుంది. మన ఎంపీలను ఇండ్లను ముట్టడించే అవసరం ఉంటుంది. మరి మన రెండు రాష్ట్రాల్లో పక్క రాష్ట్రం వాళ్ళు కూడా మనకు మద్దతు ఇవ్వడానికి మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నాము. మీరు మీ శక్తి వంచన లేకుండా మీ హక్కులకు మీరు పోరాడండి, పార్లమెంట్లో మా మద్దతు ఇస్తామని కూడా అక్కడ ఎంపీలు కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా అన్ని పార్టీల ఎంపీలు కలిసి ఢిల్లీలో కూర్చుంటే మన ఫార్టీ టూ పర్సెంట్ మన రాష్ట్రానికి నడుచుకుంటూ వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దయచేసి రేపు జరిగే బంద్ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఎక్కడ ఉన్నా అక్కడ కార్యకర్తలు, నాయకులు ముందుకొచ్చి బంద్ను విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా వాళ్ళకి మనవి చేస్తా ఉన్నా.
మాకంత ఫ్యూచర్లో చూస్తే మనం కొట్లాడినాం, మన పెద్దలు కొట్లాడారు, ఇక ఫ్యూచర్లో మన పిల్లలు కొట్లాడారు. కాబట్టి బీసీలు అందరూ ఏకతాటి మీదకి రావాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు యాక్చువల్గా ఉన్నది ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్, మనకు ఇచ్చేది ఫార్టీ టూ పర్సెంట్. దీంట్లో కూడా ఇన్ని కండిషన్లు పెట్టి ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినట్టు ఇచ్చి ఎలక్షన్లు క్యాన్సిల్ చేయడం ఇదంతా ఒక డ్రామా కంపెనీ లాగా డ్రామా చేస్తున్నారు. కాబట్టి బీసీలు అందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. బీసీల మెజార్టీ ప్రకారం మనం మనం ఎవరినైతే నిలబెడతామో మన బీసీ ఓట్లు వేసుకుంటే ఈరోజు ఎమ్మెల్యేలు అయితే ప్రభుత్వం అవుతుంది, మనం మన రాష్ట్రంలో మన ప్రభుత్వం సాధిస్తాం. ఇవన్నీ కూడా బీసీ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి రేపు బంద్ మనం విజయవంతం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి అవకాశం రాదు. ఇప్పుడు ఇది హాట్ టాపిక్ ఉన్నది. ప్రతి ఒక్కరు బీసీలు బీసీలు అందరు కలిసి దీనికి మద్దతు ఇస్తే ఇక అగ్రకులాల వాళ్ళది ఏముంటుంది అనేది కూడా మనం చూడవచ్చు. కాబట్టి అందరు ఏకతాటి మీదకి వచ్చేసి దీన్ని బీసీ జాక్ కూడా ఏర్పాటు చేసిండు ప్రవణ ఆధ్వర్యంలో. రేపు బంద్ను ఖచ్చితంగా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
తలపెట్టిన బంద్కు బీసీ విద్యాసంఘం పూర్తి మద్దతు తెలుపుతుంది. అలాగే ఈరోజు కేసు హైకోర్టులో కేసు వేసిన నాయకులకు చెప్తున్నా, మీరు ఇన్ని రోజులు అగ్రకులాలు అనుకున్నాము, అగ్రకులాలు కాదు, మీరు ఆధిపత్య కులాలు. మా పైన ఆధిపత్యం చూపెట్టి మీరు మా ఆధిపత్యం చూపెట్టి తరతరాల నుంచి ఆధిపత్యం చూపెడుతున్నారు. ఇప్పుడు మా చేదాకు వచ్చిన కూడు కూడు చేదాకు వచ్చిన కూడుని లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు రెడ్డి మాధవరెడ్డి. జాగ్రత్త, ఖబర్దార్, నీ ఇంటిని ముట్టడిస్తాం, అన్ని చేస్తాం. రేపు బంధుకి అన్ని విద్య సంగారెడ్డిలో విద్యా సంస్థలన్నీ బంద్ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ జనసమితి పార్టీ సంపూర్ణంగా రేపు పద్దెనిమిదో తారీఖు రోజు జరుగుతున్న స్థానిక ఎలక్షన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకే ఈరోజు రేపు పద్దెనిమిదో తారీఖు బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్ను సంపూర్ణంగా పార్టీ తరపున పూర్తిగా సంపూర్ణంగా మద్దతు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టిరో ఇక్కడ వచ్చినటువంటి వివిధ కుల సంఘ బీసీ కుల సంఘాల నాయకులకు కానీ బీసీ సంఘ నాయకులకు కానీ అందరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగ రేపు జరగబోయే పద్దెనిమిది తారీఖు నాడు రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుకు మేమందరం కూడా విద్యా సంస్థల విద్యా సంస్థల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. బీసీ సంఘానికి మా టీజీవీపీ తెలంగాణ విద్యార్థి పరిషత్ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. బీసీ సంఘాల కుల పెద్దలు ఇక్కడ వచ్చిన వాళ్ళకి పేరు పేరు నమస్కారం.
బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించడం కోసం రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రేపు బంద్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుతున్నాం. మేము కూడా అందరం పాల్గొని ఖచ్చితంగా విజ విజయవంతం చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అది మా హక్కు.
ఏదైతే రేపు బీసీ బంద్ పద్దెనిమిది తారీఖు బంద్ పిలుపునిచ్చారో దానికి విద్యార్థి సంఘాలు కానీ, పాఠశాలలు కానీ, కళాశాలలు కానీ అదే అందరూ దీనికి సహకరించి మద్దతు తెలపాలని కోరుకుంటున్నాను.